ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని ఈ రోజు వైయస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోం మినిస్టర్ తానేటి వనిత పాల్గొన్నారు.
ద్వారకా తిరుమలలోని 1524 స్వయం సహాయక సంఘాల్లో 15,240 మంది సభ్యులు వైయస్సార్ ఆసరా నాలుగో విడతగా 16,09,28,734 రూపాయలు జమ చేయడమైంది. హోమ్ మినిస్టర్ తానేటి వనిత జగనన్న నవరత్నాల పథకాలను వివరంగా తెలియజేశారు. మళ్లీ జగనన్న 2024 ఎన్నికల్లో సీఎంగా గెలిపించాలని కోరారు.
హామీలు ఇచ్చారో మీ అందరికీ గుర్తుందా తల్లి? గుర్తుందా? మీ అందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అప్పుడు పాపం మీరంతా కూడా ఇది నిజమే అనుకుని నమ్మి ఓట్లు వేసి వాళ్ళకి అధికారాన్ని ఇచ్చారు. అధికారం వచ్చిన తర్వాత మీ అందరినీ మర్చిపోయారు. మీ జరగదు సరికదా, నెలలకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా కరోనా విపత్తు అనేది వచ్చింది. మీ అందరికీ తెలుసు మనం ఎంత ఇబ్బంది పడ్డాము, మన కుటుంబాలలో ఎన్ని ఇబ్బందులు వచ్చాయి అన్నది మీ అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన విపత్తు అది. అలాంటి విపత్తుకి అభివృద్ధి చెందిన దేశాలు కూడా అతలాకుతలమైపోయిన సమయంలో జగనన్న అతి చిన్న రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో ఈ సమయంలో నా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నేను అండగా ఉండాలి అని చెప్పి ఏదైతే మీకు హామీలు ఇచ్చున్నారో ఆ హామీలన్నీ కూడా వాయిదా వేయకుండా మీకు ఆ రోజున కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా ఒక అన్నలా ఒక తమ్ముడిలా అండగా ఉండడం జరిగింది. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. మరో ప్రక్కన కరోనా విపత్తు. ఇలాంటి పరిస్థితిలో చాలా మంది 2014 ఎన్నికలకు ముందు చెప్పారు, జగనన్నకి అనుభవం లేదు, రాష్ట్రం విడిపోయింది, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అనుభవం 40 సంవత్సరాల ఇండస్ట్రీ అయినా సీనియర్ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజున
ఈరోజు మీ అందరితో మీ అందరి ముందుకు నేను రావడానికి గల కారణం ఏంటంటే, రేపటి రోజున ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే సభకి ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి గోపాలపురం నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజానీకం అంతా కూడా భారీగా తరలి రావాలని మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజున ఈ సిద్ధం అనే ప్రోగ్రాం విజయవంతం చేయడానికి అసలు ఎందుకు విజయవంతం చేయాలి అనేది చాలా మందికి కొంత క్వశ్చన్ ఉంటుంది. ఈ దాదాపు 5 సంవత్సరాల కాలంలో జగనన్న అతి తక్కువ కాలంలో మరి ప్రజలందరికీ కూడా ఎన్నో వర్గాల వారికి, ఆఖరికి అగ్రవర్ణాలలో ఉన్న పేదలను కూడా గుర్తించి ఈ రోజున ఈబీసీ నేస్తం ద్వారా వారికి సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుంది. అంటే గతంలో అంతా కూడా మాట్లాడుతుండేవారు, ఎంతసేపు కూడా ఏ సంక్షేమ పథకాలు వచ్చినా బడుగు బలహీన వర్గాలకే వస్తుంది తప్ప మాకు ఏమీ రావట్లేదు. ఈ రోజున కాపు నేస్తం ద్వారా కాపు సోదరీమణులకి రావడం, ఈబీసీ నేస్తం ద్వారా అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి రావడం, మరి ఈ రోజున రైతు భరోసా పథకాల ద్వారా రైతన్నలందరినీ కూడా ఆదుకుని మరి వ్యవసాయం పండగ చేసుకునే విధంగా వారికి సంక్షేమాన్ని అందించడం జరిగింది. ఒకవైపున సంక్షేమాన్ని, ఒకవైపున అభివృద్ధిని చేస్తూ ఈ రోజున జగనన్న అతి తక్కువ కాలంలో మరి ఎన్నో చక్కటి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలందరికీ కూడా చేరువవడం, ప్రజలందరూ కూడా ఈ రోజున మరి జగనన్నని గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తున్నారు. గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మరి ఫీ రియంబర్స్మెంట్ ని, ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు. ఈ రోజున ఇంకా తండ్రికి తగ్గ తనయుడిగా ఒక 4 అడుగులు ముందుకు వేసి పేదల పక్షాన నిలబడి మరి పిల్లల చదువుల విషయంలో, విద్యాశాఖలో, మరి ఆరోగ్య శాఖలో ఎన్నో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి, ఎన్నో మరి రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ రోజున వారందరికీ కూడా మరి ఎంతో చక్కటి పాలన అందించి వారందరినీ ఆదుకోవడం జరుగుతుంది. ఇలాంటి సంక్షేమాన్ని మనం గతంలో చూడలేదు, ఇలాంటి అభివృద్ధిని గతంలో మనం చూడలేదు. ప్రజలందరూ కూడా ఈ రోజున ముక్త కంఠంతో మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ భయంతోనే ఈ రోజున ప్రతిపక్షాలంతా కూడా గుంపులుగా, సమూహంగా వస్తున్నారు. ఎంతమంది ఎన్ని గుంపులుగా వచ్చినా సింహం సింగిల్ గా వస్తుంది. ఆ సింహం మా జగనన్న అని చెప్పడానికి ధైర్యంగా మేమున్నాం. జగనన్నకి ధైర్యం మేమని చెప్పడానికి రేపటి రోజున మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి ఈ సిద్ధం అనే ప్రోగ్రాం గతంలో కొద్ది రోజుల క్రితం భీమిలిలో జరిగింది. అక్కడికి వచ్చిన జన సమూహాన్ని మీరు చూశారు. మరి ఎంతో అభిమానంతో స్వచ్ఛందంగా ఈ రోజున మరి ప్రజలందరూ కూడా మరి జగనన్న పక్షాన నిలబడి జగనన్నకి అండగా నిలబడుతున్నారు. ఎంతో మంది కుట్రలు చేయాలని మరి ఎన్నో కుయుక్తులు పన్నుతూ రకరకాల దుష్ప్రచారాలు ప్రభుత్వం మీదన, జగనన్న మీదన వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని చేసినా, వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని నిందలు వేసినా విజయం జగనన్నదే అని చెప్పి మళ్ళీ రాబోయే రోజులు ఈ రాష్ట్రానికి జగనన్నే ముఖ్యమంత్రి అని మీ ద్వారా ప్రతిపక్షాలకు తెలియజేస్తున్నారు.